Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Raja Tech A P G videos. Kisan credit card అంటే ఏంటో తెలుసుకుందాం. Kisan credit card Kisan credit కార్డ్కి మనం రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి డైరెక్ట్గా, ఒకటి బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏ బ్యాంకుకి వెళ్ళాలి? kisan credit card అంటే ఏమిటి? ఎవరికి ఇస్తారు? దీనిలోనే ఉంది. కిసాన్ అంటే రైతు. రైతులకి రైతుల యొక్క అవసరాల కోసం ఇచ్చే క్రెడిట్ కార్డ్ని kisan credit card అని అంటారు. సో ఇదైతే రైతులకి ఇస్తారు. అంటే ఎవరైతే పంటను పండిస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా ఎవరికైతే సొంతంగా పొలాలు ఉన్నాయో వాళ్ళకి ఇస్తారు. ఎవరైతే పొలాలు లేకుండా ఎవరైతే లీజుకి తీసుకొని లేకపోతే కౌలుకి తీసుకొని చేస్తున్నారో వాళ్ళకి ఇస్తారు. ఇన్ కేస్ మీరే గనక రైతు అయ్యుండి మీరు చిన్నకారు రైతు అయినారనుకోండి, ఖచ్చితంగా పిఎం కిసాన్ డబ్బులు పడతాయి. ప్రధానమంత్రి గారు డబ్బులు వేస్తున్నారు కదా, ఆరు వేలు ఒకసారి, రెండు వేలు ఒకసారి, మూడు వేలు ఒకసారి వేస్తున్నారు. మీకు పడుతూనే ఉంటాయి. మీరు రైతు అయినట్లయితే సో ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో అంటే అది ఏదైతే బ్యాంక్లో డైరెక్ట్గా ఆ బ్యాంకుకే వెళ్ళండి. వెళ్ళి నాకు kisan credit card కావాలి అని మీరు మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అడిగినట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. దాన్ని ఫిలప్ చేయండి, సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మూడు లక్షల విలువ గల అంటే మూడు లక్షల లిమిట్లో kisan credit card ఇస్తారన్నమాట. తీసుకోండి. ఈ రకంగా వర్క్ అవుతుందన్నమాట. ఆన్లైన్లో చూసుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి kisan credit card ఈ సేవ అని టైప్ చేయండి. సిఎస్ఎస్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ అయ్యాక లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన వెంటనే డైరెక్ట్గా మీ యొక్క ఆధార్ కార్డ్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ ఇవ్వగానే ఏ టు జెడ్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. అంటే ఏ బ్యాంకులో అయితే కిసాన్ డబ్బులు పడుతున్నాయి, పాన్ కార్డ్ మరియు మీకు ఎంత భూమి ఉంది మొత్తం వచ్చేస్తుంది. అక్కడే మీకు ఎంత కావాలో లోన్ మూడు లక్షల వరకు లిమిట్ కదా, మూడు లక్షలు లేదా రెండు లక్షల యాభై వేలు ఎంత అవసరమైతే అంత మాత్రమే పెట్టుకోండి లిమిట్. అదేవిధంగా మీరు ఏ పంటను పండిస్తున్నారు, ఎంత పొలం ఉంది, ఏ టు జెడ్ ఆన్లైన్లోనే ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టగానే మీ అప్లికేషన్ ఫామ్ వెళ్ళిపోతుంది. సో పిఎం కిసాన్ డబ్బులు ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయో ఆ బ్యాంక్ నుండే కార్డు వస్తుందన్నమాట. ఈ రకంగా మీరు అప్లై చేసుకోవచ్చు. Thanks for watching friends.